Yeah hi all, welcome to K K Funda and K K DevOps. Okay, not రీసెంట్గా ఒక టెన్ డేస్ బ్యాక్ ఒక అతనితో నేను మాట్లాడాను. అతను చెప్పినటువంటి ప్రాబ్లమ్స్ నేను మీకు కొంచెం షేర్ చేయాలనుకుంటున్నాను. ఏజ్ అనేది థర్టీ ఫైవ్ ఇయర్స్ అంట. థర్టీ ఫైవ్ ఇయర్స్ కాదు, ఫార్టీ ఇయర్స్ కాదు, నీకు IT ఇండస్ట్రీలో ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా కూడా నీ కాడ స్టామినా ఉంది, నువ్వు పని చేయగలవు, నీ కాడ స్కిల్ ఉంది అనుకుంటే పని చేయొచ్చు. అతను ఏం ఎంతసేపటికి అతను ఆలోచించేది ఏంటంటే మైండ్ సెట్ అంతా నాకు థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంది, ఇప్పుడు నేను జాబ్ కొట్టగలనా లేదా, నేను చదవలే, ఈ ఆలోచించే టైము ఉదయం లేచినప్పటి నుంచి నాకు ఇంత ఏజ్ ఉంది, నేను ఇంత చదవలేకపోతున్నాను, చూస్తే నా కరెంట్ సిటీసీ ఎక్కువ ఉంది, దాని మీద ఇస్తారా లేదా, టెక్నాలజీ మారాలి అని ఏదో మిడిల్ వేర్ టూల్స్ మీద చేస్తున్నాను. ఇటువంటి ఎన్ని ఆలోచించే బదులు చదివితే ఖచ్చితంగా ఇస్తారు. IT software కంపెనీస్లో సాఫ్ట్వేర్ కంపెనీస్లో ఎక్కడా కూడా మీ ఏజ్ ఇంత, నువ్వు you are not eligible అనేసి ఉండదు. ఫిఫ్టీ ఫైవ్ ఎంత, ఫిఫ్టీ ఎయిట్ ఏదో ఉంది మాకు dead line, fifty five plus వరకు కూడా నువ్వు పనిచేస్తానే ఉండొచ్చు. నీ కాడ నెక్స్ట్ లెవెల్, నెక్స్ట్ మంచి మంచి పొజిషన్కి వెళ్ళండి, ప్యాకేజీలు పెంచుకుంటూ వెళ్ళండి. కంపెనీ మనకి రిలేటివ్ కాదు, ఈ కంపెనీ కాకపోతే ఇంకో కంపెనీ వస్తుంది నీ కాడ స్కిల్ ఉంటే. లేదు నువ్వు ఇంకా బాగా టెక్నికల్గా ఉన్నావు, ఫార్టీ ప్లస్ ఇయర్స్ వచ్చే ఫార్టీ ఫైవ్ ట్రైన్ చేయి. చాలా మంది స్టూడెంట్స్ ఎంతో మంది పబ్లిక్ ప్లాట్ఫామ్స్లో వెయిట్ చేస్తున్నారు కదా సబ్జెక్ట్ కోసం, ట్రైన్ చేయండి, ట్రైన్ చేసింది ఓకే, మీకున్నటువంటి స్కిల్ మీద ఎక్కువ పని చేయండి. అంతేకాని ఏజ్ అనేది బ్యారియర్ కాదు. మీకు twenty five, even I'm also thirty plus కదా, థర్టీ ప్లస్ ఉన్నా కానీ మీరు ఏమవుతుంది, థర్టీ ప్లస్ ఇయర్స్ ఉంటే ఐటీలో ఉండకూడదు అని రూల్ ఉందా ఎక్కడన్నా మీకు చెప్పున్నారా? ఈవెన్ గవర్నమెంట్లో కూడా మనకి సిక్స్టీ ప్లస్ ఇయర్స్ వరకు కూడా పనిచేస్తున్నారు కదా. కాకపోతే ఇక్కడ వచ్చేటువంటి ప్రాబ్లం ఏంటంటే మన మైండ్ సెట్, మనం ఆలోచించే విధానం, ఉదయం లేచినప్పటి నుంచి ఆ ఫిక్స్డ్ సిటీసీ అంటే అదే దానికి అడిక్ట్ అయిపోయి అక్కడే వర్క్ చేసుకుంటే ఇదే ఆలోచిస్తా ఉన్నారు. చాలా మంది ఫోన్ చేశారు నాకు ఆ విధంగా, చాలా మంది నా దగ్గర కాంటాక్ట్స్ కూడా ఉన్నాయి సేవ్ అయ్యి. అంటే వాళ్ళ ప్రాబ్లం రియల్ ప్రాబ్లమే. నేను ఒకటే చెప్పాను, నువ్వు టెక్నాలజీ మారాలనుకుంటున్నావా? అతను ఏదో పైథాన్ డెవలప్మెంట్ వెళ్ళాలనుకున్నాడు, పైథాన్ నువ్వు పైథాన్ వెళ్ళాలనుకుంటే పైథాన్ వెళ్ళిపో అంతే. దానికి సంబంధించిన రీసోర్సెస్, బెస్ట్ ట్రైనర్ని సెర్చ్ చేసుకొని పైథాన్ హ్యాపీగా నేర్చుకొని పైథాన్ డెవలపర్ అయిపోవాలి నువ్వు అంతే. పైథాన్ ఆటోమేషన్ ఇంజనీర్కి వెళ్ళిపోవాలి, స్విచ్ అయిపోవాలి అంతే. అలా ఫిక్స్ అవ్వాలి. కానీ నాకు థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్నాయి, నాకు ఫార్టీ ఇయర్స్ ఉన్నాయి, నేను ఇండస్ట్రీకి సెట్ అవుతానా లేదా, ఓకే నాకు మళ్ళా ఫైనాన్షియల్ బర్డన్ పెరిగిపోతా ఉందంటే, మనం జాబ్లో జాయిన్ అయిన రోజు నుంచి ఫైనాన్షియల్ బర్డన్ ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎందుకంటే అప్పుడే స్టార్ట్ అవుద్ది మీకు ఈఎంఐ. నైంటీ పర్సెంట్ పీపుల్కి అప్పుడే స్టార్ట్ అయినటువంటి ఈఎంఐ మనం రిటైర్డ్ అయ్యేదాకా కూడా ఈఎంఐ పాదు చాలా మందికి. అంటే కొంతమంది టెన్ పర్సెంట్ పీపుల్ అయితే చెప్పలేం, కానీ ప్రతి ఒక్కరికి నైంటీ పర్సెంట్ మనం జనరల్గా మిడిల్ క్లాస్ నుంచి వస్తాం కాబట్టి నైంటీ పర్సెంట్ మనకైతే మన సిమిలర్ క్యాండిడేట్స్కి అయితే ఖచ్చితంగా ఈఎంఐస్ ప్రతి ఒక్కరికి ఉంటాయి. అదేం పెద్ద బ్యారియర్ కాదు, అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఉదయం ఆరు నుంచి నైట్ ఎయిట్ ఓ క్లాక్ వరకు, నైన్ ఓ క్లాక్ వరకు నువ్వు ఏం చేసావని నీకు రా రికార్డు ఉంటే త్రీ డేస్ టైం తీసుకోండి, ఓకే, లేదా టూ డేస్ అంటే forty eight hours, twenty hours sleeping, other activities తీసేసినా సరే టూ థర్టీ అవర్స్ తీసేసాయి, ఇంక ఎయిటీన్ అవర్స్ నువ్వేం చేసావు? ఎయిటీన్ అవర్స్ నువ్వు సిస్టమ్ ముందు కూర్చొని ఇంటర్నెట్ ఓపెన్ చేసి నువ్వు మౌస్ కీబోర్డ్ పట్టుకొని సెర్చ్ చేస్తే డేటా ఎంత దొరకదు, ఎయిటీన్ అవర్స్. ఒక్కసారి ఆలోచించండి, నేను టూ డేస్లో ట్వంటీ ఎయిట్ అవర్స్ తీసేయమంటున్నాను, లేదు సారీ థర్టీ అవర్స్ తీసేయండి, ఇంక eighteen hours one eight hours ఏం చేస్తున్నాం మనం? సాటర్డే సండే ఏం చేస్తున్నాం? ఒకసారి మీరు ఆలోచించండి. అంటే నాకన్నా సీనియర్స్ అయి ఉండొచ్చు, జూనియర్స్ అయి ఉండొచ్చు. మనం నేను కూడా చాలా మిస్టేక్స్ చేశాను, చాలా రియలైజ్ అవుతున్నాను ఇప్పుడు. చాలా రియలైజ్ అయ్యి ఇప్పుడు చూడండి, వీకెండ్ షూట్ చేస్తున్నా తెలుసు ఈ వీడియో, అంటే నెక్స్ట్ వీక్ పోస్ట్ చేయడానికి వీకెండ్ ప్లాన్ చేసుకోవాలి మనం, వీకెండ్ ఏం చేయాలనేసి. ఇలా చాలా స్ట్రగుల్స్ ఉంటాయి ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఇంకా ఓన్గా నేర్చుకోండి, సెల్ఫ్ లెర్నింగ్ చాలా ఇంపార్టెంట్. సెల్ఫ్ లెర్నింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మీకు ఏజ్తో సంబంధం లేదు, మీరు ఫార్టీ ఇయర్స్ అయిన ఇండస్ట్రీలోకి రండి ఇంట్రెస్ట్ ఉంటే, ఎవరిని పట్టించుకోవద్దు. మే మేము చెప్పిన ఇంకోరు చెప్పిన ఎవరు వినొద్దు. నువ్వు పైథాన్ డెవలపర్ అయిపోవాలి పైథాన్, డెవాప్స్ అవ్వాలి డెవాప్స్, జావా అవ్వాలంటే జావా ఇంజనీర్, లేదు ఓన్లీ క్లౌడ్ అవ్వాలంటే క్లౌడ్ ఇంజనీర్ అంతే, లేదు డేటాబేస్ ఇంజనీర్ డేటాబేస్ ఇంజనీర్ అయిపోవాలి అంతే. దానికోసం ఏం కావాలో దానికి సంబంధించిన రిక్వైర్మెంట్స్ అన్ని గ్యాదర్ చేసుకొని మెటీరియల్, ఇంటర్వ్యూ క్వశ్చన్స్, మంచి ట్రైనింగ్ వీడియోస్, మొత్తం లైవ్ సెషన్స్ కావాలా, రికార్డెడ్ సెషన్స్ కావాలా, మొత్తం గ్యాదర్ చేసుకొని షెడ్యూల్ చేసుకొని నెక్స్ట్ సిక్స్ మంత్స్లో ప్లాన్ ఇది, త్రీ మంత్స్లో నేను ఇది చేయాలి, సిక్స్ మంత్స్లో ఒక డైరీ మెయింటైన్ చేసుకుంటా వర్కౌట్ చేసుకుంటూ వెళ్ళిపోతా ఉండి ఇంటర్వ్యూస్ ఇవ్వండి. ఎందుకు అవు, ఎందుకు క్రాక్ కావు? ఎంతసేపు ఉదయం లేచినప్పటి నుంచి నాకు ఈఎంఐ బటన్ పెరిగిపోతుంది, ఏజ్ పెరిగిపోతా ఉందని వీటి గురించి కాదు ఆలోచించాల్సింది. నువ్వు ప్రజెంట్ వర్క్ చేయడానికి నీ హెల్త్ సపోర్ట్ చేస్తుందా లేదా? నీ హెల్త్ సపోర్ట్ చేస్తుందంటే you can start working. ఆ హెల్త్ సపోర్ట్ చేయాలి, నువ్వు వర్క్ చేయాలి అనేటువంటి ఇంట్రెస్ట్ కలగాలి అని అంటే ఎవ్రీడే మనం చేసేటువంటి ఫిజికల్ యాక్టివిటీ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. ప్రతి ఒక్కరూ మీరు మెంటల్ హెల్త్ అంటే మన మెంటల్గా మనం హెల్త్ చాలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, అలానే ఫిజికల్గా కూడా మనం జాగ్రత్తగా బాడీని ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ తీసుకున్నటువంటి ఈ కార్బోహైడ్రేట్ అంతా మనకి ఎంత ఎంత డయాబెటిక్ అటేదానికి అటాక్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది. ఇవన్నీ చేసుకొని ఫిజికల్గా యాక్టివ్గా ఉండి యుద్ధం చేయాలంతే ఇండస్ట్రీలో. అలా చేయగలిగితే మిమ్మల్ని ఎవరు ఆపలేరు, అలా చేయగలిగితే మిమ్మల్ని ఎవరు ఆపలేరు. ఓకే, అందుకని నా బెస్ట్ సజెషన్ ఏంటంటే మీరు ఏది చేయాలో అది చేయండి. మీరు for example DevOps with A W S cloud and S R E, ఎందుకంటే అతను మాట్లాడిన తర్వాత చాలా పెయిన్ఫుల్ పాయింట్స్ చెప్పాడు పాపం నాకు అతను, అలా ఎవరికి జరగకూడదు కూడా. Okay, DevOps with A W S cloud and S R E exclusive batch కానీ బేసిక్ నుంచి advanced level two hundred plus hours content, direct trainer support, five months course duration, dedicated job portal, interview preparation, mock interviews, okay, blog site మీకు సపరేట్గా ఉంటుంది. అలానే class one and half hour జరుగుతుంది, half an hour interview discussion, standup calls లాగా మేము కండక్ట్ చేస్తా ఉన్నాం. ఓకే, అటువంటి థింగ్స్ కానీ మీరు నేర్చుకోవాలి. ప్రతి టూల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత దానికి సంబంధించినటువంటి టూ క్లాస్ చెప్పేటప్పుడే సినారియో బేస్డ్ క్వశ్చన్స్ డిస్కస్ చేయడం. ఓకే, అటువంటి థింగ్స్ మీకు ఇన్ డెప్త్ నేర్చుకొని ఇంటర్వ్యూ కొట్టి మంచి పొజిషన్లో మీరు సెట్ అవ్వాలనుకుంటే K K DevOps is the best platform guys. కింద కనిపిస్తున్నటువంటి డిస్క్రిప్షన్లో, మన ఈ వీడియోకి సంబంధించిన డిస్క్రిప్షన్లో కూడా WhatsApp group link ఉంటుంది. అలానే కేకే డెవాప్స్ డాట్ కామ్ అనేటువంటి వెబ్సైట్కి విజిట్ అయినా కానీ మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. డైరెక్ట్గా నాతో మాట్లాడొచ్చు, మీరు వాట్సాప్ నాకే పింగ్ చేయొచ్చు. మనకు మధ్యలో ఎవరు వేరే third party persons phone lift చేయరు. డైరెక్ట్గా నేనే ఫోన్ లిఫ్ట్ చేస్తాను, నేనే మీతో మాట్లాడతాను guys. Thank you. I will see you on August seventeenth demo. అలానే వన్ వీక్ కంప్లీట్గా ఫ్రీగా అటెండ్ అవ్వండి, దాని తర్వాత డిసైడ్ అవ్వండి. Okay, thank you guys.